సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండల కేంద్రంలోని శ్రీ శివభక్త మార్కండేయ ఆలయంలో సోమవారం రాత్రి భక్తి శ్రద్ధల నడుమ ఆకాశ దీపోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. కార్తీక మాసం ప్రారంభం సందర్భంగా భక్తుల ఉత్సాహం అల్లాడగా ఆలయ ప్రాంగణమంతా దీపాల కాంతులతోటి మిణుగురుల్లా ప్రకాశించింది. ఈ ఆధ్యాత్మిక వేడుకను ఔచర్ల రచిత మల్లేశం దంపతుల సహకారంతో అసంగానందం ఆశ్రమ పీఠాధిపతి శ్రీ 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 చిదానంద స్వామి వారి ఆశీర్వాదాలతోటి నిర్వహించారు. కార్యక్రమానికి ముందు శ్రీ మార్కండేయ స్వామి వారికి ప్రత్యేక పూజలు, అర్చనలు నిర్వహించి హారతులు సమర్పించారు. అనంతరం స్వామివారి ఆశీస్సులతో ఆకాశ దీపాన్ని వెలిగించారు. ఈ సందర్భంగా చిదానందం స్వామివారు ప్రసంగిస్తూ దీపం జ్వాల మనసులోని అజ్ఞాన కాంతులు దహించి జ్ఞానాన్ని పంచుతుంది అని, కార్తీక మాసం అనేది ఆధ్యాత్మిక చైతన్యాన్ని కలిగించే పవిత్ర కాలం. ప్రతి ఇంట దీపం వెలిగించడం ద్వారా భక్తి, క్షమ, కరుణ గుణాలు పెంపొందుతాయని తెలిపారు.
రోజు సాయంకాల వేళ 7 గంటల నుంచి 8 గంటలు ఈ ప్రాంతంలో ఆకాశ దీపోత్సవం సందర్భంగా ఆకాశ దీపానికి ఈ రోజు నూతనంగా ఈ యొక్క స్తంభము నాటి స్తంభం పైన ఆకాశ దీపాన్ని వెలిగించాము. ఇది ఈ రోజు నుంచి కార్తీక మాసం అంతా కూడా ప్రతిరోజు కూడా సాయంత్రం ఈ దీపం వెలిగించబడుతుంది, వెలిగిస్తున్నాము. ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడా కార్తీక మాసంలో, కార్తీక మాసం ప్రారంభం నుండి మన కార్తీక మాసం అయ్యేంత వరకు ఈ దేవాలయంలో దీపాలు సాయంత్రం ప్రతిరోజు ఒక 1000 దీపాలు తగ్గకుండా వెలిగిస్తాము. వెలిగించడానికి మా మహిళలు వాళ్ళందరూ కూడా కంకణం కట్టుకున్నారు. ఈ రోజు శపథం చేశారు. వీళ్ళందరూ ఈ రోజు నుంచి కూడా మళ్ళీ ఈ కార్తీక మాసం అయిపోయేంత వరకు కూడా వీళ్ళు కూడా ప్రతిరోజు వచ్చి దేవాలయంలో పెట్టడానికి వీళ్ళు నిర్ణయించుకున్నారు, మాకు చెప్పారు, వెలిగిస్తారు కూడా. ఆ విధంగా ఈ రోజు దీపోత్సవం సందర్భంగా మీ అందరికీ తెలియజేయనది ఏమనగా, ప్రతి గ్రామంలో కూడా, ప్రతి వీధిలో కూడా, ప్రతి ఇంట్లో కూడా ఈ కార్తీక మాసం దీపాలు వెలిగించినట్లయితే మన యొక్క అజ్ఞానం అనేటువంటిది పోయిపోయి మనకు జ్ఞానం అనే జ్యోతి వెలిగి ఆ జ్ఞానంతో పాటుగా అష్టసిరులు ఐశ్వర్యాలు అవన్నీ వస్తాయి.